ఏమంటారు?
ఎందుకు చంపేస్తారు సార్ మమ్మల్ని? ఎందుకు చంపేస్తారు సార్ మమ్మల్ని?
చంపేయటం అంటున్నారు, నరకం అంటున్నారు. మీకు ఎంత క్లారిటీ చేసుకోండి, ఏం కావాలి మీకు?
నరకము చంపేయడము తొక్క తొడక కట్ట కాదు సార్. ఇటు మాట్లాడకండి ఇంకోసారి, మా మనోభావాలు దెబ్బతీయకండి ఫస్ట్.
ఆహా
అదే సంగతి.
కాదండి,
క్రిస్టి క్రిస్టియానిటీకి మారిపోయినా కూడా క్రిస్టియన్స్
నరకం అనేది ఉందా లేదు ఇంతకీ?
సరే అసలు ఉండేవాళ్ళు కూడా తెలియదు.
మీరు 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 హిందువా నాస్తికుడా?
హిందూ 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 అంటే హిందూ అంటే కాదు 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 హిందూ అంటే మీలాగా ఊరిని అమ్మ ఇది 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 అట్లా అట్లా ఉండం మేము.
మరి హిందూ ప్రకారంగా, మరి హిందూ హిందూ గ్రంథాల ప్రకారంగా యమలో యమలోకం ఉంది కదండి. యమలోకం ఉంది కదా.
నాకు నచ్చినప్పుడు పోతాము గుడికి.
కాదయ్యా, నువ్వు నువ్వు పాయింట్ కదా, నువ్వు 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 ఫోన్ చేసింది దేనికి నాకు? నువ్వు నువ్వు నాకు ఫోన్ చేసింది దేనికి?
పాయింట్ పాయింట్ గా పాయింట్ గా ఓబీసీ దేనికంటే
నువ్వు నువ్వు నాకు ఫోన్ చేసింది దేనికి? నువ్వు ఫోన్ చేసింది నరకం గురించి మాట్లాడావు. నువ్వు ఫోన్ చేసింది నరకం గురించి నీకు నీకు నీ గ్రంథాల్లో లేదా అంటున్నా నేను.
నరకం
కుంభిపాక నరకం లేదా?
గ్రంథం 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 గ్రాంధికంగా మాట్లాడకు, నాకు గ్రాంధికంగా మాట్లాడకు నువ్వు, నాకు అర్థం కాదు.
నువ్వు నాకు కాదు, నువ్వు ముందు ఒక హిందూ ఒక నువ్వు కాదయ్యా, నువ్వు నువ్వు హిందూ అన్నప్పుడు నువ్వు హిందూ అన్నప్పుడు హిందూ గ్రంథాలు తెలుసుకోవాలి ముందు.
మామూలు బతికే మనిషి బతికే
హిందూ గ్రంథాలు తెలుసుకో, సరేనా?
గ్రంథం అనుకుంటే సార్ గ్రాంధికంగా మాట్లాడ మనిషి
గ్రాంధికం కాదయ్యా, గ్రాంధికం కాదయ్యా. నువ్వు నాకు నరకం నరకం వెళ్తానని చెప్పడం క్రైస్తవుల గురించి తప్పు అన్నావు నువ్వు. నువ్వు నీ గ్రంథాల్లో నరకం లేదని చెప్పాను. అడిగాను, అడిగిన సమాధానం చెప్పు. నువ్వు సమాధానం చెప్పినప్పుడు ఎందుకు ఫోన్ చేస్తావు నాకు?
చెప్తాను, సమాధానం చెప్తాను, సమాధానం చెప్తాను.
చెప్పు, నరకం గురించి చెప్పు. ఇప్పుడు క్రైస్తవులు నరకం వెళ్తారని చెప్పటం తప్పు అన్నావు, మరి చెప్పు. మరి నీ సమాధానం చెప్పడానికి నీ గ్రంథాలు నరకం లేదని చెప్తున్నాను నేను.
గ్రంథం పాడింది, గ్రంథం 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 మాట్లాడుతుంటే మా నాన్న చదువుకోలేదు, మా తాత చదువుకోలేదు, గ్రంథాలు
చదువుకో, ఇప్పుడు తెలుసుకో. ఇప్పుడు మీ నాన్నగారు మీ నాన్న చదువుకోలేదు, నువ్వు చదువుకున్నావు కదా, నువ్వు నీకు తెలివితేటలు ఉన్నాయి కదా, నువ్వు తెలుసుకో.
నా తెలివికి నీకు సంబంధం లేదు కానీ నాకు తెలియదు.
మరి అదే కదా,
నీ ఇంటి వయసు సరిపోయింది.
నువ్వు తెలుసుకోకుండా నువ్వు తెలుసుకోకుండా మాకు ఫోన్ చేసి అనవసరం కాదు, అనవసరంగా మమ్మల్ని ఇప్పుడు నిజం చెప్పిన వాళ్ళ మీద కోపం తెచ్చుకోవటం, నిజం చెప్పిన వాళ్ళ మీద పగ పెంచుకోవటం ఎందుకయ్యా? మీరు నిజం చెప్పినప్పుడు ఏనండి, లేకపోతే తెలియదు కదా అని తెలుసుకోండి, లేకపోతే మానేయండి, అంతేగాని నిజం చెప్తే ఎందుకు అవి కోపం వస్తుంది?
ఎస్ కుమారు, నువ్వు బైబిల్ నేర్చుకుని ఆ ఎడారి మతంలో అక్కడ ఉండి అక్కడ ఉండు, అదే నేర్చుకుని
ఆహా, మరి ఎడ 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 ఎడారి కాదు, ఎడారిలో వచ్చి పెట్రోల్ తీసుకున్నావు నువ్వు?
పెట్ట
ఎడారిలో ఉన్న పెట్రోల్ కావాలి నీకు, మరి ఎడారి మతం అవుతుంది నీకు?
అంటే నువ్వు మొత్తం దేశభక్తి మారిపోయింది కానీ నీకు ఏంటి మొత్తం నీకు అక్కడ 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 అక్కడ
ఏమే ఏమే నీ ప్రేమ నీ ప్రేమ ఒక దేశానికి పరిమితం, నా ప్రేమ ప్రపంచానికి పరిమితం.
అంతే దేశం నా దేశానికే
నీ నీ ప్రేమ నీ దేశం వరకే పరిమితం. నా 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 ప్రేమ ఏంటంటే బాబు, నా నా ప్రేమ ఏంటంటే
నువ్వు నువ్వే అన్నావు కదా, I'm jealous God, I'm jealous God.
నువ్వు నువ్వు చెప్పు ఒకసారి కాదు.
నిన్ను మాత్రమే ఉన్నా కదా అట్లా అట్లా.
నా ప్రేమ ఏంటంటే ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషిని నేను ప్రేమిస్తా, ప్రతి మనిషిని ప్రేమిస్తా.
ఏ, చీ, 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 అన్ని అట్లా అట్లా అనే అనే అట్లా ప్రేమించే అట్లా.
ఆ ఆ నువ్వు కాదు ఎడారి మతం అన్నావు నువ్వు, కాదు ఎడారి మతం అన్నావయ్యా.
చీ, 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 పక్కింటి పక్కింటి తండ్రి
కాదు నువ్వు ఎడారి మతం అన్నప్పుడు ఎ- ఎ- ఎడారి నుంచి పెట్రోల్ ఎందుకు తీసుకున్నావు?
ఏ, పక్కింటి తండ్రిని ఎట్లా ప్రేమిస్తావా నువ్వు?
ఎందుకు తీసుకున్నావు? అరే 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 నువ్వు- అరే నువ్వు మీ అమ్మని ప్రేమిస్తావు లేదా?
పక్కింటి తండ్రిని ఎట్లా ప్రేమిస్తావు?
నువ్వు నువ్వు మీ అమ్మని ప్రేమిస్తావు లేదా?
ఆ? ఓరి నీ అమ్మ, మా అమ్మనే అంటున్నారు నువ్వు.
నువ్వు నువ్వు మీ అమ్మని ప్రేమిస్తున్నావు లేదా? నువ్వు నువ్వు ప్రేమిస్తున్నావు లేదా చెప్పు.
ఇదో చెడుకా, మా అమ్మ ఎనభై ఏళ్ళు రా.
అరే చెప్పరా బాబు, అరే చెప్పరా నాయన. ఇప్పుడు ఇప్పుడు ప్రేమించడం అంటే అర్థం ఏంటిరా? ప్రేమించడం అంటే ఏంటి అర్థం తెలుసుకో తెలుసుకోరా ముందు.
ఒరే ఒరే
ప్రేమించడం అంటే ఏంటిరా? నేను నేను చెప్పింది నేను నేను- నేను చెప్పింది ఏ ప్రేమ గురించి?
నా నా వయసు ఎంత రా?
అరే మందేసి మాట్లాడుతున్నావా?
నా వయసు ఎంత?
మందేసి మాట్లాడుతున్నావు అంట నీకు మా- నీ మందే మరి నీకు అర్థం కా- కాదురా కాదురా.
పొద్దుగాల మందేసినారు. నైట్ నిన్న నైట్ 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 మాత్రం మందేసి కాలేసిన.
అదే ఇప్పుడు నేను నీ ప్రపంచం అంతా ప్రే- కాదురా, నీ ప్ర- నీ ప్రపంచం అంతా ప్రేమిస్తున్నాను అంటే ఆ ప్రేమ నువ్వేం మాట్లాడుతున్నావురా?
పొద్దుగాల ఎన్ని గంటలకి చేస్తారు? చేసి చేసి ప్రపంచం అంతా ప్రేమించరా?
ప- పక్కోడి పిల్లని ప్రేమిస్తున్నావు అంటే ఏంట్రా?
ఏ కాదురా.
ఆ, నేనేది ఆ, ఈ ప్రేమకు తేడా లేదురా?
అరే అరే అరే
అరే మీ అమ్మను ప్రేమించేదానికి తమ్ముడిని ప్రేమించే దానికి తేడా తేడా లేదారా? చెల్లిని ప్రేమించేదానికి తేడా లేదారా?
ఒ- ఒరే లంజోడుక, ఒకసారి
ఆ, ఇప్పుడు భూ- బూతులు మాట్లాడితే మారేరా ముందు. నువ్వు నువ్వు అందుకే నువ్వు అందుకే అందుకని అరే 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 మతం మారితే బూతులు రావురా ముందు.
ఒరే బిత్తిరి లంజోడుక, నీ అమ్మ నీ జాతి కుదల మొట్ట.
మతం మారండి రా ముందు, మతం మారితే బూతులు రావు.
ఎందుకు మొత్తం మారాలా లంజోడుక?
అరే మ- అరే మరి అరే మీరు కాదురా, మీరు బూ మీ- కాదురా, మీరు బూతులు మాట్లాడితే తప్పు కాదురా మీ ధర్మంలో.
నీ నీ అమ్మ నీ అమ్మను వదిలేసి నీ నీ అమ్మను వదిలేసి పక్కింటి అమ్మ. అరే I'm jealous God, I'm jealous God రా,
అరే బూ- బూ- బూతులు బూ అరే ముందు బూతు బూతులు మాట్లాడి మారేయండి రా ముందు, మారండి రా మీరు.
I'm jealous God.
మీరు ఒక మనిషిగా మారండి రా.
అరే I'm jealous God రా, జెలస్ గాడ్.
బూతులు ఆ, ఎవరు అరే అరే రోషన్ గల దేవుడు రా మా దేవుడు.
నీ అమ్మ రోజం కాదురా, రోజం అంటే తెలుగు పదం రా అది.
ఆ ఎవరు పడితే ఎ- ఎ- అరే రోషన్ గలరా.
మా మా జెలస్ గాడ్ అంటారా లంజోడుక.
ఆ అరే జలస్ అంటే జలస్ అంటే నువ్వు అనుకున్నది కాదురా. గోస్ట్ అంటే గోస్ట్ అంటే దెయ్యం కాదురా. గోస్ట్ అంటే ఆత్మరా.
ఓ మీ అమ్మ నీ బతుకు పాడగారు.
అలాగే జలస్ అంటే రోషం రా. నీకు అరే నీ- అరే అరే నీకు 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 అరే నీకు తె- నీకు తెలుగే నీకు తెలుగే సరిగా రాదు నీకు.
మీరేంటి తయారయ్యారు లంజోడుకులారా? మీ అమ్మ జాతి గుతుల మొట్ట. అరే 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 లంజోడుక, తెలుగులో నేను పట్టభద్రుని బాడక.
అరే నీకు తెలుగే సరిగా రాదు, నీకు ఇంగ్లీష్ ఎందుకురా? అరే నీకు అరే నీకు తెలుగే సరిగా రాదు, ఇంగ్లీష్ ఎందుకురా నీకు?
అరే తెలుగు గ్రంథం గింతం ఇవన్నీ కాదురా పిచ్చి లంజోడుక.
అరే ముందు నువ్వు- అరే ముందు న- న- నరకం గురించి తెలుసుకోరా. అరే ముందు నీ గ్రంథంలో నరకం గురించి తెలుసుకోరా.
అరే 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 నాది ట్రూ
అరే ముందు నీ నీ గ్రంథంలో నరకం గురించి తెలుసుకోరా. ఆ అరే పీకి నాయల.
అరే ల- అరే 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 లంజోడుక, ట్రూ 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 కాలర్లో నా నేముంటా చూడు.
అరే ఆ, నీ ప్రే- నీ ప్రే- నీకు నీ ప్రేమ అంటే కూడా తెలియదురా నీకు.
అరే లంజోడుక, ట్రూ ట్రూ కాలర్లో ట్రూ కాలర్
అరే నీ ప్రేమ అంటే కూడా తెలియదురా నీకు. నీ ప్రేమ అంటే తెలియదు, నరకం అంటే తెలియదు. ఆ ఎందుకురా మాట్లాడతా?
ముంట
అరే అరే బూతులు మాట్లాడతారు మీ భూ ఎందుకురా అంటే మీ ధర్మం బూతు భూ అరే మీ అరే మీ అరే అరే మీ గ్రంథాల్లో ఎక్కడైనా బూతులు మాట్లాడుతూ ఉందారా?
ముంట నీ అమ్మని. అరే I'm jealous God రా. అరే I'm jealous God రా, జెలస్ గాడ్ రా, పిచ్చి లంజోడుక, నీ అమ్మ నీ అడుగుతా.
అరే మీ మీ గ్రంథాల్లో ఎక్కడైనా సరే, అరే మీ గ్రంథాలు మీ గ్రంథాల్లో ఎక్కడైనా సరే, అరే మీ అరే బైబిల్లో బూతులు మాట్లాడుతూ ఉందిరా?
అరే అరే మీ మీ దేవుడు, అరే మీ అరే అరే నువ్వు ఒక మతం, అరే నువ్వు ఒక మతంలో వినావు కదరా.
బైబిల్లో బూతులు మాట్లాడుతుందిరా? మీ మీ గ్రంథాల్లో ఉందారా అలాగా? మీ గ్రంథాల్లో ఉందారా?
అరే నువ్వు ఒక మతంలో వినావు కదరా. ఆ మతంలో నమ్ము, హ్యాపీగా ప్రేయర్ చేసుకోరా, ప్రేయర్ చేసుకో.
అరే అరే మీ మీ గ్రంథాల్లో బూతులు మాట్లాడుతూ ఉందా? బైబిల్లో బూతులు మాట్లాడుతుందిరా?
ఆ- ఆ కాదురా,
అరే అది పవిత్ర గ్రంథం రా, పరిశుద్ధ గ్రంథం రా. బూతులు మాట్లాడుతూ చెప్పిన గ్రంథం పరిశుద్ధ గ్రంథం రా.
పరిశుద్ధ గ్రంథం. నీ పరిశుద్ధమేంద్ర?
అరే లెగిసిన కాడ లెగిసిన లెగిసిన కాడ నుండి బూతులు మాట్లాడే ఎదవే, నీకు నీకేం తెలుసుద్రా బైబిల్ గురించి?
పరిశుద్ధ అరే గ్రంథం ఏంద్రా? నీ అమ్మ గ్రంథం కూతల మొట్ట. అరే నువ్వు మామూలుగా.